యూత్ స్టార్ నితిన్ హీరోగా వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ ఫిమేల్ లీడ్ లో దర్శకుడు వేణు శ్రీరామ్ తెరకెక్కించిన అవైటెడ్ చిత్రమే తమ్ముడు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే జై నితిన్ తన వరల్డ్ ఆర్చరీ విలువిద్యలో ఛాంపియన్ కావాలనుకుంటాడు. కానీ తన గురి మాత్రం ఎప్పుడూ తప్పుతూ ఉంటుంది. దీనితో తను ఎందుకు ఏకాగ్రత చేయలేకపోతున్నాడు అనేది గతంలో తన కుటుంబం అక్క స్నేహలత విషయంలో జరిగిన ట్రాజెడీ అని తెలుసుకుంటాడు. దీనితో తన ప్రాణ స్నేహితురాలు చిత్రలతో తన అక్క కుటుంబం అంబరాలగుడి అనే ప్రాంతంలో ఉన్నారని తెలుసుకుని స్టార్ట్ అవుతాడు. ఇంకో పక్క వైజాగ్లో జరిగిన ఓ ఘోర ఫ్యాక్టరీ ప్రమాదం, దాని ఓనర్ అజర్వాల్ దాని నుంచి తప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏంటి, దీనికి నితిన్ అక్కడికి ఎదురయ్యే ప్రమాదం ఏంటి, నితిన్ తన అక్కతో కలిశాడా లేదా, చివరికి ఆ ఫ్యాక్టరీ ప్రమాదంలో కోల్పోయిన ప్రాణాల కుటుంబాలకు న్యాయం జరిగిందా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా ప్లస్ వన్ సీజన్కి వస్తే నితిన్ తన రోల్లో డీసెంట్ పెర్ఫార్మెన్స్ ని అందించాడు. కొన్ని యాక్షన్ సన్నివేశాలు అలాగే ఇంకొన్ని మూమెంట్స్ తనపై ఓకే అనిపిస్తాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ లో తనపై యాక్షన్ సన్నివేశాలు ఓ సాంగ్ లో బాగా కనిపించాడు. వర్ష బొల్లమ్మ మంచి రోల్ దక్కించుకుంది. తనపై యాక్షన్ సన్నివేశాలు సహా నితిన్ తో ఎమోషనల్ బాండ్ ఓకే అనిపిస్తుంది. ఇక వీరితో చాలా కాలం తర్వాత టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన లయ మంచి రోల్లో కనిపించారు. అందుకు తగ్గట్టుగా ఆమె చేసిన ఎమోషనల్ పెర్ఫార్మెన్స్ బాగుంది. అలాగే విలన్ నటుడు సౌరభ్ పాత్ర డిజైన్ చేసిన విధానం అందరి పాత్రల కంటే బెటర్ గా అనిపిస్తుంది. తన రోల్ ని కూడా సౌరభ్ అంతే సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించారు. ఇక ఈ సినిమాలో డిసప్పాయింట్ చేసే అంశాలు చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. అసలు కథనం సినిమాకి పెద్ద మైనస్. ఆడియన్స్ కి ఉత్కంఠ కలిగించే మూమెంట్స్ అసలు కనిపించవు. అలా ఏదో వెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఓకే, ఏదో కొంచెం పర్లేదు అనుకుంటే సెకండ్ హాఫ్ అయినా బెటర్గా ఉంటుంది అనుకుంటే అది కూడా లేదు. లాజిక్ లేకుండా డిసప్పాయింట్గా కొనసాగుతాయి. చాలా వరకు సన్నివేశాలు కూడా సెన్స్లెస్గా ఉన్నాయి. సెకండ్ హాఫ్లో ఓ సన్నివేశం ఉంటుంది. చుట్టూ పెద్ద ఎత్తున మంటలు, మధ్యలో నితిన్ పై యాక్షన్ సీన్, అందులో ఒక ఆమెకి డెలివరీ. అసలు ఇందులో లాజిక్ లేని లేదు. అలాగే క్లైమాక్స్లో ల్యాండ్ మైన్ సీన్ కూడా ఇలానే ఉంటుంది. పోనీ ఎమోషనల్గా అయినా సినిమా కనెక్ట్ అవుతుందా అంటే అది కూడా ఉండదు. ఇంకా నితిన్ పాత్ర ఒక మోటివ్తో స్టార్ట్ అవుతుంది, కానీ అందులో క్లారిటీ లోపించింది. విలన్ రోల్ కూడా మరీ అంత స్ట్రాంగ్గా అనిపించదు. ఇంకా సప్తమి గౌడపై కొన్ని సన్నివేశాలు, డైలాగ్స్ చాలా వరకు చికాకు తెప్పిస్తాయి. ఇంకో పెద్ద మైనస్ అజనీష్ లోకనాథ్ సంగీతం. పాటలు మినహా నేపథ్య సంగీతం ఆల్రెడీ వినేసినట్టే ఉంటాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమాలో మేకర్స్ ఖర్చు బాగా కనిపిస్తుంది. ప్రొడక్షన్ డిజైన్ కూడా బాగానే ఉంది. అయితే విఎఫ్ఎక్స్ కొన్ని చోట్ల బెటర్గా చేయాల్సి ఉంది. అజనీష్ లోకనాథ్ సంగీతం యావరేజ్గా ఉంటుంది. సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ బెటర్గా చేయాల్సి ఉంది. ఇక దర్శకుడు వేణు శ్రీరామ్ విషయానికి వస్తే తాను అక్క తమ్ముళ్ళ నడుమ ఒకరిని అర్జునుగా ఒకరిని ధర్మం కోసం నిలబడే వారిగా డిజైన్ చేసుకున్నారేమో, కానీ ఈ సినిమాలో ఎమోషనల్గా డెప్త్ లేదు. కథా కథనాలు కూడా చాలా బోరింగ్గా తను నడిపించారు. వీటితో తన కెరీర్లో తమ్ముడు ఒక వీక్ వర్క్ అని చెప్పక తప్పదు. ఇంకా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ తమ్ముడు సినిమా ఒక మిస్ఫైర్ అయిన బిలో యావరేజ్ ఫ్లిక్ అని చెప్పాలి. నితిన్ సేవియర్ అయ్యే ప్రయత్నం చేశారు, కానీ కథా కథనాల్లో బలం లోపించింది. సో ఈ సినిమాలో మెప్పించే అంశాల కంటే నొప్పించే అంశాలు ఎక్కువ కనిపిస్తాయి. సో ఈ సినిమా ఒకసారి ట్రై చేయొచ్చు.